మహిళా అభివృద్ధి మరియు శిశు సంరక్షణ శాఖ ఆధ్వర్యంలో అంగన్వాడీ పిలుస్తుంది. ICDS project director N Suryalakshmi. Alluri జిల్లా చింతపల్లి, కొయ్యూరు మండలాల్లో ఐసిడిఎస్ ప్రాజెక్టు డైరెక్టర్ ఎన్ సూర్యలక్ష్మి పర్యటించారు. ఈ సందర్భంగా చింతపల్లి అంగన్వాడీ సెంటర్ సందర్శించి అంగన్వాడీ సెంటర్లో ఆటపాటలతో శారీరకంగానూ మానసికంగానూ ఉల్లాసంగానూ 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న చిన్నారులకు ఐసిడిఎస్ ప్రాజెక్టు డైరెక్టర్ ఎన్ సూర్యలక్ష్మి చేతుల మీదుగా అంగన్వాడీ సర్టిఫికెట్లు అందజేశారు. అల్లూరి జిల్లా ఐసిడిఎస్ ప్రాజెక్టు డైరెక్టర్ సూర్యలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ అల్లూరి జిల్లాలో 3214 అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తున్నాయని, అందులో భాగంగా చింతపల్లి మండలంలో 596 మంది ఫ్రీ స్కూల్ పిల్లలు ఉన్నారని, వీరందరినీ సిడిపిఓ రమణి మరియు అంగన్వాడీ సూపర్వైజర్స్ ఆధ్వర్యంలో element, convent school first class విద్యార్థిని విద్యార్థులుగా జాయినింగ్ చేయవలసిన బాధ్యత అంగన్వాడీ కార్యకర్తల ద్వారా తల్లిదండ్రులకు అప్పగించి జాయినింగ్ చేయడం జరుగుతుందని అన్నారు. అలాగే అల్లూరు సీతారాం జిల్లాలో ప్రతి అంగన్వాడీ కార్యకర్త డోర్ టు డోర్ సర్వే చేసి 3 సంవత్సరాలు వయసు నిండిన చిన్నారులను అంగన్వాడీ సెంటర్లో నమోదు చేసుకుని ఆ చిన్నారుల యొక్క శారీరకంగాను మానసికంగాను ఉల్లాసంగాను ఆలనా పాలనా చూసుకోవలసిన ప్రతి అంగన్వాడీ కార్యకర్తకు బాధ్యత ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చింతపల్లి ICDS project CDPO Ramani, supervisors, anganwadi కార్యకర్తలు, అంగన్వాడీ ఆయాలు తదితరులు పాల్గొన్నారు.